బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం రాబోయే నలభై ఎనిమిది రోజుల్లో సింహరాశి వారికి ఎస్ అనేటటువంటి వ్యక్తితో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ యొక్క వీడియో ఏదైతే ఉందో ఇది జనవరి ఒకటే తారీఖు, అంటే కొత్త సంవత్సరంలోకి మీరు ఎప్పుడైతే అడుగు పెడతారో మీరు ఈ లోపు తెలుసుకున్నా లేకపోతే రాబోయే నలభై ఎనిమిది రోజుల్లో మీ కంట పడిందంటే నిజంగా మీ యొక్క అదృష్టం అని చెప్పుకోవచ్చు. సింహరాశి వారు ఏంటంటే కొత్త సంవత్సరంలోకి ఎన్నో ఆశలతో, ఎన్నో కలలతో, నూతన ఉత్సాహంతో, చాలా ఆనంద సంతోషాలతోటి, అంటే పోయిన సంవత్సరం ఏది కూడా పెద్దగా కలిసి రాలేదు కాబట్టి ఇప్పుడైనా సరే మేం బాగుండాలి, మాకు అనుకూలంగా ఉండాలి అని చెప్పేసి ఎంతో ప్రయత్నం చేసి ఈ యొక్క కొత్త సంవత్సరంలోకి చాలా చాలా సంతోషంతో అడుగు పెడుతూ ఉంటారు. ఆ సంతోషం అనేది మీకు శాశ్వతంగా నిలబడాలి అని అంటే మాత్రం మీరు వీడియోని ఖచ్చితంగా చూడాల్సిందే. ఎందుకంటే ఎస్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ద్వారాగా మీ జీవితంలో కొన్ని రకాలైనటువంటి భయంకరమైన సంఘటనలు అనేవి జరగబోతున్నాయి. మరి ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి స్త్రీనా లేదా పురుషుడా, అసలు ఎవరు ఏంటి అనేది మీరు వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. నిజంగా ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బ్రహ్మం గారు ఎప్పుడో చెప్పారండి మనకి. ఆయన గారు చెప్పినట్లుగానే కొన్ని వెయ్యి సంవత్సరాల క్రితం చెప్పినట్లుగానే ఇప్పుడు ఈ రోజుల్లో అవే సంఘటనలు ఖచ్చితంగా జరుగుతున్నాయి. కాబట్టి బ్రహ్మంగారి మాటలు ఎంత శక్తివంతమైనవో ప్రతి మనిషికి కూడా ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. కాబట్టి ఈ బ్రహ్మంగారు మీ గురించి ఎప్పుడో కొన్ని రకాలైనటువంటి సంఘటనలు అనేవి ఇట్లా కొంతమంది వ్యక్తుల రూపంలో జరగబోతున్నాయి అని చెప్పేసి ఎప్పుడో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి అలాంటివన్నీ కూడా మనం తెలుసుకోవడం వల్ల ముందుగానే ఏంటి అంటే మన జీవితానికి అలాంటి సమస్యలు, ఆ అడ్డంకులు, ఈ మనుషులు చేసేటటువంటి చెడు ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి మనకు తగలకుండా ఉండడానికి ముందుగానే మనం జాగ్రత్త పడిన వాళ్ళం అవుతాము. ఈ కొత్త సంవత్సరం అంతా మీకు తిరుగులేని విజయాలు, అలాగే ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ప్రతిరోజు కాదు ప్రతి క్షణం కూడా ఆనందంగా ఉండడానికి ఈ వీడియో అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సింహరాశి వారిని మనం చూసుకున్నట్లయితే జాతకపరంగా చాలా చాలా అదృష్టవంతులు. సూర్యగ్రహం యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారి మీద ఉండడం వల్ల ఎవరైతే వివాహం చేసుకుంటారో వాళ్ళు చాలా సుఖపడతారు అని చెప్పుకోవచ్చు. మొట్టమొదట్లో కాస్త కూస్తో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చివరికి సంతోషం అనేది వీరి సొంతం అవుతుంది. మీరు చాలా తెలివైనటువంటి వారు.
కష్ట సుఖాల్లో బ్యాలెన్స్గా ఉండగలిగేటటువంటి వ్యక్తులు అనమాట. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు చిన్న వయసు నుంచి వీళ్ళు పడి ఉన్నారు. కాబట్టి ఒక మనిషిని చదవగలిగినటువంటి శక్తి ఈ సింహరాశి వారికి పుష్కలంగా ఉంటుంది. స్త్రీలు పురుషులను వెంటనే ఆకట్టుకునే గుణం కూడా వీరి దగ్గర ఉంటుంది. ఎందుకంటే వీరి మాటలు, వీరి తెలివిగా చేసే పనులు, వీరు చేసే వృత్తి, విద్య, ఉద్యోగ వ్యాపారాల్లో ఆ యొక్క తెలివితేటలు, క్రమశిక్షణ, శ్రద్ధ ఏవైతే ఉంటాయో అలాంటివన్నీ కూడా ఎదుటి వారిని ఆకర్షిస్తాయి. కాబట్టి వీరిని చూసినప్పుడు ఏంటంటే ఎవరైనా సరే ఆకర్షితులు అవుతారనమాట. వీరితో మాట్లాడాలి, వీరితో ఎలాగైనా సరే మనం కనీసం ఫ్రెండ్షిప్ అయినా చేసుకోవాలి, వీరిని మనం వదిలిపెట్టుకోకూడదు, వీళ్లతో మనకి జీవితంలో ఏదో ఒక బంధమైనా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళు కూడా చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారనమాట. చాలా అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. పొడవైనటువంటి ఒత్తైన జుట్టుతోటి, అలాగే పెద్ద పెద్ద నేత్రాలతోటి, విశాలమైనటువంటి నుదురుతోటి వీళ్ళను చూడంగానే ఇంత చక్కగా ఉన్నారేంటి, అసలు అందమంటే వీరి వల్లే, అంటే వీరి యొక్క రూపాన్ని బట్టి అందము అనే పేరు వచ్చిందా అని చెప్పేసి ఎదుటి వాళ్ళు ఆకర్షితులై అంత అందం అనేది వీరి యొక్క సొంతం అని చెప్పుకోవచ్చు. అంత చక్కగా వీళ్ళు ఉంటారు. ప్రతి పనిలోనూ కూడా చాలా శ్రద్ధ పెట్టి చేస్తారు. కాబట్టి విజయం వీరి సొంతం అవుతుంది. మనుషుల్ని స్టడీ చేయగలుగుతారు. కానీ వీరేంటంటే వీరి జీవితంలో ఎస్ అనేటటువంటి ఆ వ్యక్తి యొక్క ఒక ప్రవేశం అనేది జరుగుతుందన్నమాట. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి యొక్క ప్రవేశం ఏ రోజు నుంచి అయితే వీరికి జరిగిందో అప్పటి నుంచి వీరి జీవితంలో అంటే వీళ్ళకి ఏంటంటే బయటికి బాధలు చెప్పుకోవడం పెద్దగా ఇష్టం ఉండదండి. బయట స్నేహితులతో కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులతో కావచ్చు, బాధలను పంచుకోవడం అస్సలు ఏమాత్రం కూడా ఇష్టం ఉండదన్నమాట. ఎక్కువ శాతం వీరి కుటుంబంలో అంటే కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి అయి ఉంటారు. లేదు అనుకుంటే ఒక టెన్ పర్సెంట్ బయట వాళ్ళే ఉండవచ్చు. కానీ ఎక్కువ పర్సెంట్ ఏంటంటే వీరి యొక్క రక్త సంబంధానికి సంబంధించి లేకపోతే బంధువులకి సంబంధించిన వ్యక్తి ఉంటారనమాట. ఆ వ్యక్తితో వీరికి గత కొంతకాలం నుంచి చూసినట్లయితే ఏ మాత్రం కూడా బాగాలేదు. అసలు ఒకళ్ళని చూసుకుంటే ఒకళ్ళు పచ్చగడ్డి వేస్తే భగ్గుమన్నట్లుగా అంటే వీళ్ళు వచ్చేటప్పటికి ఎంతో కష్టపడి పనిచేస్తారు. కానీ వాళ్ళు ఏంటంటే చాలా తేలికగా తీసి పడేసి మాట్లాడడం, వీరి ముందు ఒక మాట, వీరి వెనుక ఒక మాట. ఇప్పుడు ఏదైనా తప్పు చేస్తే ఎవరైనా ఒక మాట అంటే సరేలే మనం చేసింది తప్పు కాబట్టి వాళ్ళు అన్నారులే అని చెప్పేసి పట్టించుకోము. కానీ అన్నీ కరెక్ట్గా చేస్తున్నా కూడా పనిమాల వేలు పెట్టి మరీ చూపించి వంకలను వెతుకుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళను చూస్తుంటే ఎంతగానో కడుపు అనేది మండిపోతుందన్నమాట. చేయని వాళ్ళనంటే ఒక బాధ, చేయనోళ్ళంటే అసలు ఎవ్వరూ కూడా పట్టించుకోరు.
చేయని వాళ్ళని ఈ రోజుల్లో కొంతమంది అంటున్నారు. కానీ చేసే వాళ్ళని పట్టుకొని ఎంత తేలిగ్గా మాట్లాడతారంటే, నోరుంది కదా, ఏది మాట్లాడినా కూడా మనకు చెల్లిపోతుంది. అంటే రక్త సంబంధీకం కదా, కొడుకు అవ్వచ్చు, లేకపోతే తండ్రి అవ్వచ్చు, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అవ్వచ్చు, ఇట్లా అక్క అవ్వచ్చు, చెల్లవచ్చు, తల్లవచ్చు, లేదా కూతురు అవ్వచ్చు. ఇట్లా వీళ్ళకి ఏంటంటే ఈ సంబంధంతో కలిసి ఉంటుంది కదా, అలా ఆ యొక్క దాన్ని అడ్డు పెట్టుకొని ఏదన్నా కూడా అంటే చెల్లిపోతుంది మాకని చెప్పేసి మాటల యుద్ధం చేసి జనాన్ని మానసికంగా నలిగిపోయేటట్లుగా చేస్తూ ఉంటారనమాట. దేవుడు ఏంటంటే వాళ్ళ నోటికి అంత శక్తి అనేది ఇస్తూ ఉంటాడు. నిజానికి వాళ్ళు చేయగలిగేది ఏమీ లేదు. అంటే ప్రతిదీ కూడా స్వార్థం, స్వార్థం, స్వార్థం. చిన్న పని చేస్తే కూడా మేము అలా చేసాము, ఇలా చేసామని చెప్పేసి దెబ్బటం, లేకపోతే ప్రతి దాంట్లో కూడా ఎన్ని రకాలుగా ఒక మనిషిని వచ్చేటప్పటికి మాటలతో మనం ఇబ్బంది పెట్టచ్చు అనేది ఇక వాళ్ళ మాటలే దేనికి పనికి రాకపోయినా ఈ మాటలతో జనాన్ని మానసికంగా నలిగిపోయేటట్లుగా, కృంగిపోయేటట్లుగా చేస్తూ ఉంటారనమాట. బయట వాళ్ళు అనుకోండి మనం కట్ చేసుకోవచ్చు, వాళ్ళ ముఖాలు మనం చూడకుండా కూడా ఉండొచ్చు, మన ముఖాలు వాళ్ళకి చూపించకుండా కూడా ఉండొచ్చు, పక్కకు వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఈ మన అనేటటువంటి మనుషులు ఉంటారు చూడండి, ఇళ్లలో కావచ్చు, లేకపోతే మన రక్త సంబంధికుల్లో కావచ్చు, బంధువులు కావచ్చు, ఏంటంటే తప్పించుకోవడానికి అస్సలు కుదరదనమాట. ఎప్పుడో ఒకప్పుడైనా సరే వారి మొహాలు చూడాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. లేకపోతే కొంతమందికైతే ఇంట్లోనే కొరవల్లాగా ఉంటూ ఉంటారు. వాగుడు, ఒకటే మాటలు, రకరకాల మాటలు ఇలా చేస్తూ ఉండి ఏది చేయకపోయినా, ఏ రకంగా సహాయం చేయకపోయినా సరే చేసుకునే వాళ్ళ యొక్క మానసిక స్థితి మీద కూడా దెబ్బ కొట్టేటట్లుగా వంద మాటల పవర్ అనేది ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళని ఏం చేయలేరు అంటే చెప్తున్నాను కదా, పక్కకు వెళ్ళడానికి కూడా కుదరని పరిస్థితి. అలాంటి వాళ్ళని మీరేం చేయాలి అంటే ఇక్కడ మీరు ప్రత్యేకంగా తెలుసుకోవాల్సింది, మిమ్మల్ని వాళ్ళు అన్ని రకాలుగా బ్యాట్ చేయాలని చూస్తూ ఉంటారు. మీ మీద కంకణం కట్టుకున్నారు, మీ మీద విపరీతమైనటువంటి పగతో, ద్వేషంతో, ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటుంటారు. వాళ్ళు ఏ తప్పు చేసినా కూడా మీరు ఇది చేశారు అని అనకూడదు, వాళ్ళని ఏది కూడా అనకూడదు. వాళ్ళైతే ఎన్నైనా అనొచ్చు, ఏం చేయకపోయినా ఎన్ని మాటలైనా అనొచ్చు. వీళ్ళు మాత్రం ఏదైనా మాట్లాడితే అక్కడ పెద్ద మ్యాటర్ అయిపోతుందన్నమాట. అలాగా వాళ్ళని బయట వాళ్ళ దగ్గర, ఇళ్లలో వాళ్ళ దగ్గర చాలా రకాలుగా చెడుగా ప్రచారం చేసి వాళ్ళని ఎప్పుడూ మాటలతో క్షణ క్షణం ఏంటంటే నరకం చూపిస్తూ ఉంటారు. కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఒక్కటే. ఇక మీరు చేయాల్సింది ఏంటి అంటే దేవుణ్ణి నమ్ముకోవడం ఒక్కటే మార్గం. ఇక్కడ మీరు చేయాల్సింది ఇది బ్రహ్మంగారు మనకు ఎప్పుడో చెప్పారండి. మంచి వాళ్ళకి మానసిక ఘోష, మనసే లేని వాళ్ళకి ప్రశాంతత. అంటే ఎప్పుడైనా సరే మనం చూడండి, బంధాలు బంధుత్వాలు మన అనుకునే మనుషులు బాగుండాలి అని చెప్పేసి రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడుతూ ఉంటారు చూడండి.
అలాంటి వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి ఒక వయసు వచ్చేటప్పటికి. ఎందుకంటే సరైన తిండి, సరైన నిద్ర ఇలాంటివి ఉండవు. ఆలోచన శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ కొంతమంది ఏంటంటే ఏం చేయకుండా కూడా చేశాము అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. ఏదో చిన్నవి కొంతవరకు చేసి మొత్తం మేమే చేశామని చెప్పేసి చెప్పుకుంటూ ఉండి మనసు లేకుండా మనుషులతో యుద్ధం చేస్తూ ఉంటారు. మాటలతోటి మేము అలా చేసాం, ఇలా చేసాము, అది ఇది అని చెప్పేసి అలా చేస్తే మరి ఏది ఆ రిజల్ట్ అనేది ఎక్కడ కనిపిస్తుంది? కాబట్టి అలాంటి వాళ్ళని మనం ఏం చేయలేం. కాబట్టి బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు, అక్కడ మీరు చేయాల్సింది ఏంటి అంటే అలాంటి వాళ్ళ మనుషుల యొక్క మాటలను మీరు అస్సలు పట్టించుకోవద్దు. భగవంతుడు అనేవాడు ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటాడు. అంటే మీరు ఎలా నాశనం అయిపోతారు, మీకు నరకం అంటే ఏంటో ముందు ముందు ఉంటుంది. కొంతమంది ఏంటంటే మాటలు అనేవి మనం చెప్పుకోవడానికి కూడా సరిపోవండి. అంత భయంకరమైనటువంటి మాటలతో మనుషులని కించపరుస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క సొంత నిర్ణయాలు తీసుకొచ్చి పక్కన వాళ్ళ మీద రుద్ది పక్కనోళ్ళ మీద బలవంతంగా రుద్దుతారు. అంటే వాళ్ళని ఏది అడగకపోయినా వాళ్ళ సొంతంగా నిర్ణయాలు కొన్ని కొన్ని తీసుకొని పక్కన వాళ్ళకి నష్టం అనేది కలుగజేసి చివరకు తప్పుకుంటూ ఉంటారు. మళ్ళీ వాళ్ళని ఏదన్నా అంటే ఒక్క మాట కూడా ఒప్పుకోరనమాట. అలా మీ జీవితంలో ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల ఎన్నో రకాలనేవి జరుగుతూ ఉంటాయి. అవన్నీ మీరు చూసి చాలా అల్లాడిపోతూ ఉంటుంటారు. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటి అంటే వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దు. దైవాన్ని నమ్ముకోండి. మీరు చేయాల్సిందల్లా ఒకటి, ఆ పరమేశ్వరుని నమ్ముకోండి. తప్పొప్పులు మనం ఇక్కడ ఏమీ చేయలేకపోయినా, ఏమీ నిరూపించుకోలేకపోయినా నిజానిజాలు ప్రతి మనిషికి బొట్టు పెట్టి మళ్ళీ మనం చెప్పలేకపోవచ్చు. వాళ్ళ అబద్ధాలని నిజాలు చేసి వాళ్ళు ఎంత చేసినా నిజం అనేది ఒకటి ఉంటుంది. అది వాళ్ళ మనసుకు తెలుసు, భగవంతుడికి తెలుసు, మీకు కూడా తెలుసు. కాబట్టి వాళ్ళు మిమ్మల్ని ఎన్ని రకాలుగా జనాలు తప్పు చేసినా, ఎన్ని రకాలుగా మానసికంగా ఇది చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళని మీరు పట్టించుకోవద్దు. మీరు భగవంతుడి నామస్మరణ చేసుకోండి. మీరు తిరిగి ఒక్క మాట కూడా అనొద్దు. తప్పుకైనా మంచికైనా పాపానికైనా పుణ్యానికైనా ఖచ్చితంగా ప్రతి మనిషి కూడా కర్మ ఫలితం అనేది అనుభవించి తీరాల్సిందే. పాప పుణ్యాలు అంటే ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారు అన్నట్టుగా మనం చేసుకున్న మంచి మన వెనకమాలే ఉంటుంది. ప్రతి మనిషి దగ్గరికి వెళ్ళి నిరూపించుకోవాల్సినటువంటి పని అయితే లేదండి. కాబట్టి తప్పేంటో ఒప్పేంటో మీ మనసుకు తెలుసు, దేవుడికి తెలుసు, అలాగే వాళ్ళు కూడా తెలుస్తుందన్నమాట. అసలు ఏం చేస్తున్నా జనాన్ని ఎంతగా ఇది చేస్తున్నా, మన మాటలతో ఎంత బురిడి కొట్టిస్తున్నాం జనాల్ని. అంటే చేసిన వాళ్ళని చేయలేదని చెప్పడం, చేయనివి చేశారని చెప్పడం, ఇలాంటి మాటలు ఏంటంటే ఇక మాటలే.
ఇక దేనికి పనికి రాకపోయినా మాటలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళని మీరు దయచేసి పట్టించుకోవద్దు. మీరు కొత్త సంవత్సరంలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఇదే. మీరు సంపాదించాలి, కష్టపడాలి, అవి ఇవి కాదు. మీరు చేయాల్సింది ఇలాంటి పనికిరాని చెత్త లాంటి మనుషుల్ని తీసి పక్కన పడేసేయండి. వాళ్లకు విలువ అనేది ఇవ్వద్దు. మీ వెంట్రుకతో సమానంగా వాళ్ళ మాటలను తీసి పక్కన ఉంచండి. దేవుడు చూసుకుంటాడు. మీరు మాత్రం ఏమీ అనద్దు. మీరంటే మాత్రం ఆ కర్మ మళ్ళీ మిమ్మల్ని చుట్టుకుంటుంది. కాబట్టి తప్పొప్పులు మనం ప్రతి మనిషికి నిరూపించుకోవాల్సినటువంటి పని లేదు. భగవంతుడు అన్నీ కూడా పైనుంచి గమనిస్తూనే ఉంటాడు. కాబట్టి మీరు ఏంటంటే వదిలేసేయండి. మీరు అస్సలు పట్టించుకోవద్దు. పాపం అనేది పండేటప్పుడు అదే పండుతుంది. మీ పని మీరు చేసుకోండి. మీరు ఈ యొక్క కొత్త సంవత్సరంలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల్లో ముఖ్యమైనటువంటి నిర్ణయం అయితే ఇదే అనమాట. కాబట్టి మీరు తప్పకుండా ఇలా చేయండి. అప్పుడు మాత్రమే మీరు అనుకున్న, మీరు కన్న కలలు, ఆశలు ఇవన్నీ కూడా నెరవేరుతాయి. మీరు సంతోషంగా ఉండగలుగుతారు. మీరు జీవితంలో నిండు నూరేళ్ళు ఆనందంగా ఆయురారోగ్యాలతో, ఆయుష్తోటి, సంపాదనతోటి మీ యొక్క మానసిక స్థితి ఏదైతే ఉందో అది బాగుంటుందన్నమాట. ఇలాంటి వాళ్ళను పట్టించుకోవడం వల్ల మీ మానసిక స్థితి అనేది బలహీనపడుతుంది. మనుషుల ఆరోగ్యం కూడా పూర్తిగా దెబ్బతింటుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళను మూర్ఖులు అంటారు. ఇలాంటి మూర్ఖుల్ని అస్సలు ఎంచుకోవద్దు. ఏదో జన్మలో ఏదో పాపం చేసుకున్నాం కాబట్టి మన దగ్గరే తిరుగుతున్నారు, మన ఇళ్లలోనే తిరుగుతూ ఉంటారు, మన చుట్టూ తిరుగుతూ ఉంటారు అని చెప్పేసి మనం అనుకోవడం తప్ప చేయగలిగేది అక్కడ ఏమీ లేదు. కాబట్టి దేవుణ్ణి అన్నీ వినయ అని చెప్పేసి దైవానికి దండం పెట్టుకోండి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అంతేకాని మీరు రెచ్చగొడతారు. ఎంత రెచ్చగొట్టాలో వాళ్ళకి బాగా తెలుసండి. ఒక మనిషిని గట్టిగా నోటికి ప్లాస్టర్ వేసుకొని కూర్చున్నా కూడా ఆ ప్లాస్టర్ పీకి మరీ అరిచే శక్తి వాళ్ళకు ఉంటుంది. ఎంత రెచ్చగొట్టినా సరే మీరు రెచ్చిపోవద్దు. ఏ మనుషులైతే ఇబ్బంది పెట్టి మిమ్మల్ని మానసికంగా ఎంతైతే నలిగిపోయేటట్లుగా చేస్తున్నారో చివరి రోజుల్లో ఈ నరకమంతా కూడా వాళ్ళు కూడా అనుభవిస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళని మీరు దయచేసి పట్టించుకోవద్దు. మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల్లో కొత్త సంవత్సరంలో ఇది మొట్టమొదటిది. కాబట్టి ఇలా చేయండి. అది బయట వాళ్ళు అనుకోండి, అసలు వాళ్ళను తీసి పక్కన పడేసేయండి. ఇళ్లలో వాళ్ళైతే మనం చేసేదేం లేదు. కాబట్టి బయట వాళ్ళ నుంచి తప్పించుకోవచ్చు. అలాంటి వాళ్ళని దూరం పెట్టేసేయండి. మీరు అక్కడ ఇక్కడ మార్పు కోసం ఎదురు చూడద్దు. మీరు మారండి. మీ యొక్క మానసిక స్థితిని మీరు అదుపులో పెట్టుకోండి చాలు.
అంతే, ఇక అంతకు మించి మీరు చేయాల్సింది ఏమీ లేదు. ఎస్ అనేటటువంటి వ్యక్తి స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు అనమాట. కాబట్టి అలాంటి వాళ్ళతో మీరు చేయాల్సినటువంటి పని ఇది. మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం అనేది ఇది. దైవాన్ని నమ్ముకోండి. బ్రహ్మంగారు చెప్పినట్టుగా మాట అనేది ఎక్కడా కూడా పొల్లు పోదండి. ఎదుటివారు ఎంత మీకు నరకం చూపిస్తారో, మీ యొక్క మనసును కదిలిపోయేటట్లుగా చేస్తూ ఉంటారో అదే నరకం వాళ్ళు చివరి రోజుల్లోనైనా సరే ఖచ్చితంగా అనుభవిస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళను పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకుంటూ చక్కగా హ్యాపీగా ఉండండి. ఇలా చేయడం వల్ల మీకు బాగుంటుందన్నమాట. ఇదండి మీరు చేయాల్సింది. అలాగే మీ జీవితం మీద కూడా వాళ్ళ యొక్క ప్రభావం చాలా నెగిటివ్గా పడుతూ ఉంటుంది. చాలా ఇబ్బందులు ఖచ్చితంగా వస్తాయండి. కానీ మీరు మానసిక స్థితి అంటే మనసును కంట్రోల్లో ఉంచుకోండి. ఇవాళ రేపు చెడు అంటే పై చేయి ఉండొచ్చండి వాళ్ళు రేపు, కానీ ఖచ్చితంగా ఎప్పటికైనా సరే మంచి అనేది గెలుస్తుంది. కాబట్టి కాస్త ఓపిక పట్టండి. కొంతమంది ఎంత అల్లాడిపోతున్నారనేది కూడా మనం ఊహించగలుగుతాం. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.